ఏం జనాలండి బాబు, అసలు షాపింగ్ అసలు మామూలుగా చేయట్లేదు. మన గుంటూరు వాళ్ళు అసలు క్యూలో నుంచి ఉంటున్నారు. శ్రీ సాయి చేనేత కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో అయితే జరుగుతుంది. ఈ ఎక్స్పో అనేది జూన్ థర్టీయత్ వరకు అయితే ఉంటుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అయితే ఉంటుంది. ఇక్కడ చేనేత వస్త్రాలపై పది పర్సెంట్ నుంచి ముప్పై పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
సో
ఈ సిల్క్ ఎక్స్పోకి అయితే ఫ్రీ ఎంట్రీ అయితే ఉంటుంది. అండ్ అలానే ఫ్రీ పార్కింగ్ కూడా ఉంటుంది అనమాట.
ఇక్కడ
ఇక్కడ మీకు పోచంపల్లి, మంగళగిరి చీరాల శారీస్, డ్రెస్ మెటీరియల్స్, కలంకారీ శారీస్, అలానే ఉప్పాడ శారీస్, నారాయణపేట, ఇంకా గద్వాల్, మాధవరం, ధర్మవరం పట్టు శారీస్, కాశ్మీరీ శారీస్, కాశ్మీరీ డ్రెస్ మెటీరియల్స్, బెంగాలీ కాటన్, ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్, ఇంకా బాగల్పూర్ శారీస్, కలకత్తా జమీందారీ వర్క్ శారీస్, ఇంకా బంధినీ శారీస్, లెహెంగాస్, గాగ్రాస్, బంజారా బ్లౌజ్ పీసెస్, ఇంకా లక్నో చికాన్ కారీ టాప్స్, ఇంకా వర్క్ శారీస్, బెంగాళీ కాటన్ శారీస్, ఇలా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అలానే మెన్స్ వేర్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది అనమాట. మనకి కార్పెట్స్ ఉంటాయి, ఇంకా దుప్పట్లు, జైపూర్ బెడ్ షీట్స్, ఇంకా మీరట్ బెడ్ షీట్స్, ఖాదీ వస్త్రాలు, ఇంకా దివాన్ సెట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి అనమాట. ఇక్కడ మీరు బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్ అసలు చూస్తున్నారు కదా, కార్పెట్స్ చాలా బాగుంటాయి. అండ్ అలానే వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో అనేది మనకి ఇస్తున్నారు అనమాట. కొండపల్లి బొమ్మలు, ఎట్టిపాక బొమ్మలు, చెక్క బొమ్మలు, హైదరాబాద్ నుంచి ముత్యాలు ప్రతి ఒక్కటి చాలా ఉన్నాయి అనమాట ఇక్కడ.
సో.
అడ్రస్ చెప్పు నందిని అంటారా? అడ్రస్ వచ్చేసి కొమ్మినేని గార్డెన్స్, కొరిటెపాడు. మీ అందరికీ ఐడియా ఉంది కదండి, కొమ్మినేని గార్డెన్స్ లోనే జరుగుతుంది ఈ ఎగ్జిబిషన్ అనేది. మరి ఎవరితో వెళ్ళి షాపింగ్ చేయాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి.